Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మొన్న Gajuwaka లో ఒక నర్సరీ పెట్టాను కదా, Keerthana oliva gardens. ఆ నర్సరీ సెకండ్ పార్ట్ పెడతాను ఈరోజు. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోలో వెరైటీ మొక్కలన్నీ ఉంటాయి. అసలు ఈ నర్సరీలో చాలా రకాల మొక్కలు ఉన్నాయన్నమాట. Outdoor, indoor plants, snake plants, Radha Manohar, jade plants, aglonima ప్లాంట్స్లో అయితే చాలా రకాలు ఉన్నాయి. ఈ జేడ్ ప్లాంట్స్ చూడండి, ఈ జేడ్ ప్లాంట్స్ చాలా రకాలు ఉన్నాయి. వీటిలో ఏంటంటే లీవ్స్ మీద వైట్ చుక్కలు ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట ప్లాంట్స్ అన్నీ. cactus అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. స్కిప్ చేయకండి, ఎందుకంటే వెరైటీస్ మొక్కలన్నీ మిస్ అవుతారు. ఈ మందారాలన్నీ ప్రతి నర్సరీలో చూసిందే కదా అనుకుంటున్నారు కదా, రండి ముందుకు వెళదాము. మంచి మంచి వెరైటీస్ మొక్కలు ఉన్నాయి చూపిస్తాను. రాధా మనోహరు చాలా బాగా వచ్చిందనమాట. ఇక్కడ మంచి క్రీపర్ అది. రాధా మనోహర్ చెట్టు మనం ఇంటి ముందు వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది హౌస్కి అయితే. చూపిస్తాను రండి, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి మొక్కలన్నీ. ఈ మందారం కూడా వెరైటీ మందారం, నార్మల్ మందారం కాదనమాట. హ్యాంగింగ్ మొక్కలు అయితే చాలా బాగున్నాయి చూడండి. రాధా మనోహర్ మొక్క చూడండి ఎంత క్రీపర్ అయిందో, చాలా హెల్తీగా వచ్చింది. మనకి ఎండ ఉండడం వల్ల కొంచెం క్లారిటీ తగ్గింది. ఈ మొక్కలు చూడండి చక్కగా కుండీల్లో వేసి కట్ చేశారనమాట. మంచి మంచి షేప్ కట్ చేశారు మొక్కలన్నీ. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా ఈ ప్లాంట్స్ రెండును, చాలా బాగున్నాయి అసలు. ఇది చూడండి రాధా మనోహర్ అయితే అసలు ఆ గుత్తు గుత్తులు అసలు ఎంత బాగుంది కదా, చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. కొన్ని మొక్కలు అవి పువ్వులు విడిసినప్పుడు చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఈ క్రీపర్స్ ఏంటంటే మొత్తం అల్లేస్తుంది. మనము వాటిని క్రీపర్ క్రీపర్లా పెంచుకోవడమే బెస్ట్. మామూలుగా కూడా కుండీల్లో వేసుకుని చక్కగా కటింగ్ లాగా పెట్టుకుంటే మనకి చాలా గుబురుగా వచ్చి పువ్వులు కూడా ఎక్కువ వస్తాయి. చూడండి ఎంత అందంగా అసలు పందిరిలాగా అల్లేసింది కదా, చాలా బాగుందన్నమాట. ఈ పందిరి కింద అయితే చాలా కుండీలు, అంటే ఎండ తక్కువ ఉంటుంది కదా అందుకని కుండీలు అన్నీ పెట్టారు. చూడండి మంచి మంచి కుండీలు. ఈ కుండీ ఒకటి వన్ ట్వంటీ రూపీస్ అంట ఈ కుండీ ఒకటి. దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి కుండీలు. మనకి ఎలాంటి కుండీలైనా కావాలన్నా స్టాండ్లు కావాలన్నా అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఈ రాధా మనోహర్ మొక్క చూసారా అసలు ఎంత పెద్ద మొక్క ఉందో, ఒక పందిరిలాగా ఉంది. వేసవకాలం చాలా ఉపయోగపడుతుంది అన్నమాట ఈ నర్సరీకి, ఎందుకంటే ఈ చెట్ల కింద మొక్కలన్నీ పెట్టుకున్నారు వీళ్ళు. చాలా బాగుందన్నమాట. చూసారా గుత్తుల కింద ఈ రాధా మనోహరు ఇది ముద్ద అన్నమాట. దీంట్లో చాలా కలర్స్, నెక్స్ట్ ముద్ద, రేఖ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇది ముద్ద చూడండి అసలు ఎంత బాగుందో. పెద్ద పెద్ద బంచులు చాలా అందంగా వచ్చాయి ఫ్లవర్స్. వీటన్నిటికీ ఇక్కడున్న మట్టి వాడతారంట. ఇది చూడండి, ఒక కుండీలో చక్కగా కంపోస్టు, మట్టి, కోకోపిట్టు ఇవన్నీ కలిపి వేశారు. ఇదే మట్టి వాడతారంట అన్ని కుండీల్లో. ఈ మట్టితో వేసుకుంటే మొక్కలు చాలా హెల్తీగా వస్తాయి. ఇక్కడ చూడండి cactus ఎన్ని రకాలు ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు చాలా రకాలు ఉన్నాయి వీటిలో. చూడండి, ఇప్పుడు మీకు cactus అన్ని రకాలు చూపిస్తాను. ఇది చూడండి, వెరైటీ ఎంత బాగుంది కదా. చూడండి ఎంత అందంగా ఉందో. ఎక్కడో ఎడారిల్లో వస్తుంటాయంట. ఇప్పుడు మనం షోలాగా పెట్టుకుంటున్నాం అనమాట, షో కానీ మొక్కలు. చూడండి అసలు ఎంత బాగున్నాయి కదా, బుజ్జి బుజ్జిగా చాలా బాగున్నాయి. వీటి పేర్లు అయితే నాకు తెలియదు, cactus అనే తెలుసు. పేర్లు అయితే అన్నీ వాటి మీద రాశారు. చాలా బాగున్నాయి కదా. ఇది స్టార్ స్టార్ ప్లాంట్ అంట. మనకి స్టార్ ఫిష్ ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉంటుందన్నమాట. ఇది కూడా కాక్టస్కి చెందింది. చూడండి, గ్రీన్ ఏదో క్యాబేజీ మొక్కలాగా వచ్చింది. వీటికి కూడా ఫ్లవర్స్ వస్తున్నాయి చూడండి, కాండాలాగా వచ్చి ఫ్లవర్స్ వస్తున్నాయి చూడండి. ఇవన్నీ ఒక్కొక్క రకం చాలా బాగున్నాయి అన్నమాట. ఒక్కొక్క రకం ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరుంది. ఆ పేర్లన్నీ వెరైటీ వెరైటీగా ఉంటాయి కదా. ఇది చూడండి, అసలు దాంట్లో నుంచి ఒక కాండంలాగా వచ్చి లీవ్స్ లాగా వచ్చి పైన గ్రీన్ కలర్ ఫ్లవర్ లాగా వచ్చింది. చాలా లుక్ ఉంది కాక్టస్లు చూడండి, అన్ని వెరైటీస్ ఇవి. cactus కాక్టస్కి చెందింది, కాకపోతే వేరే పేర్లు అన్నమాట వీటికి. చూడండి అసలు గులాబీ పువ్వులాగా ఎంత బాగున్నాయో కాక్టస్లు కూడా. అది చూడండి పర్పుల్ కలర్ చాలా బాగుంది, మెరూన్ కలర్లో ఉందన్నమాట. పర్పుల్ మెరూన్ కలిపి ఉంది, చాలా బాగుంది అది. ఇది చూసారా, దీని పేరు కూడా ఏదో ఉంది, అసలు ఎంత బాగుంది చూడండి గులాబీ పువ్వులాగా. ఇవి కూడా కాక్టస్కి చెందినవి. అసలు ఎంత వెరైటీస్ మొక్కలు ఉన్నాయో. అన్ని నర్సరీల్లో కన్నా నాకు ఈ నర్సరీలో కొన్ని చాలా వెరైటీస్ మొక్కలు కనిపించాయి. కొన్ని నర్సరీల్లో మనకి ఇలాంటి వెరైటీస్ మొక్కలు కనిపించవు, ఇవి కనిపిస్తాయిలండి. ఇవి చూడండి, ఇదైతే మా అబ్బాయి తీసుకున్నాడో, రెడ్ తీసుకున్నాడు అనమాట. చాలా రోజులు బ్రతికింది కానీ ఎందుకో చచ్చిపోయింది అది. ఇంత కాస్ట్ పెట్టి కొన్నప్పుడు బ్రతికి మళ్ళీ వాటి నుంచి మనం మొక్కలు చేసుకుంటే బాగుంటుంది, చచ్చిపోతే ప్రాణం ఉసూరుమంటుంది కదా. ఇవన్నీ cactus జాతి చెందినవే. ఇవైతే చాలా ముళ్ళు ఉంటాయి, దీన్ని టచ్ చేయాలంటే భయం, చాలా ముళ్ళు ఉంటాయి అన్నమాట. ఈ రకం చూడండి, ఇది కూడా వెరైటీగా ఉందన్నమాట.
ఇవన్నీ వెరైటీ cactus చాలా బాగున్నాయి కదా కాక్టస్లో రకాలు. చూడండి చక్కగా గ్రీను, డార్క్, మన బీట్రూట్ కలర్లో ఉందన్నమాట. చాలా బాగుంది కదా కలర్ అయితే. దాంట్లో రెండు మూడు కలర్స్ ఉన్నాయి. గ్రీన్ ఉంది, ఈ కలర్ ఉంది. ఇది చూసారు అసలు ఎలా పెరుగుతాయో మరి ఇంత హెల్తీగా అర్థం కావట్లేదు. ఇవన్నీ స్నేక్ ప్లాంట్కి సంబంధించినవి. ఆ స్నేక్ ప్లాంట్ కలర్స్ అన్నమాట, చిన్నవి పెద్దవి అన్నీ ఉంటాయి. ఇది చూడండి స్నేక్ ప్లాంట్లో మొన్న నేను పెట్టాను కదా, మన ఇంట్లో ఉంది ఇది. దా దీనికన్నా మన ఇంట్లో ఉన్న మొక్క కన్నా ఇది కొంచెం ఇంకా సన్నగా ఉంది. ఫ్లవర్స్ అయితే సేమ్ ఒకలాగే వచ్చాయి. ఇది చూడండి దాంట్లో గ్రీను, ఇది ఒక కలరు. అన్నీ కొంచెం కొంచెం వేరియేషన్ ఉంది, పెద్దది కూడా లేదు, చిన్న చిన్న గీతల తేడాల్లో ఉన్నాయన్నమాట మొక్కలన్నీ. చూసారా ఫ్లవర్స్ లాగా ఎంత బాగున్నాయి కదా. చూడండి మొగల పూలు ఉంటాయి కదా అలా ఉన్నాయి. చాలా బాగా కనిపిస్తున్నాయి వెరైటీగా, మన బొకేలాగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కాక్టసే అన్నమాట, అంటే ఆ జాతికి చెందినవే snake plants అవి. నెక్స్ట్ ఇవి చూడండి మల్లి మొక్కలు. మల్లి మొక్కల్లో చాలా రకాలు ఉన్నాయి, మంచి మంచి మల్లెలంట. ఇవి పెద్ద పెద్ద చెట్లు అవంట, పొట్టి చెట్లు చాలా బాగున్నాయి అన్నమాట. పువ్వులు పూసున్నాయి చూడండి. అసలు ఎన్ని మొగ్గలు వచ్చాయి, ఎక్కువ మొగ్గలు వస్తాయంట ఈ చెట్లకి. మరి వీళ్ళ దగ్గర అయితే చాలా వస్తుంటాయి. అసలు చూడండి ఎంత మొగ్గొచ్చిందో. మన దగ్గరికి వచ్చినప్పటికీ సరిగ్గా పొయ్యవు కదా. ఆ ఫెర్టిలైజర్స్ మంచి మంచి ఫెర్టిలైజర్స్ వేసుకుంటే మన దగ్గర కూడా బాగా వస్తాయి మల్లె పువ్వులు. ఈ మొక్కలు ఆగ్లోనిమా వైట్, మెరూను, రెడ్, మంచి గ్రీన్లో, రెడ్ షేడ్లో, వైట్ షేడ్లో అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంది. కుండీని సైజుని బట్టి రేట్లు ఉన్నాయన్నమాట. ఇది eight hundred, seven fifty, seven hundred అలా ఉన్నాయి రేట్లు. ఒక్కొక్క మొక్క ఒక్కొక్క రేటు ఉంది. ఇవి చూడండి అన్నీ వైట్, ఎంత అందంగా ఉన్నాయి కదా ఇవన్నీని, చాలా బాగున్నాయి. ఈ ప్లాంట్స్లో నా దగ్గర కొన్ని రకాలు ఉన్నాయి. ఇంత చిన్న మొక్క ఇంత రేటా అనిపిస్తుంది. మనం అసలు మనం ఒక్కొక్క మొక్క కొనుక్కుని అవి కటింగ్స్ పెట్టుకుంటే బోల్డ్ అన్ని మొక్కలు అవుతాయి. చూడండి వీటిలో అన్ని రకాలన్నమాట. నిన్నటి వీడియోలో కొన్ని రకాలు పెట్టాను, ఈరోజు కొన్ని చూపిస్తున్నాను. ఇవి కొన్ని రకాలు. ఆ వెనకాల కనిపించేవన్నీ స్నేక్ ప్లాంట్ పెద్దవన్నమాట. అవి కూడా మన దగ్గర ఉన్నాయి చూడండి. ఇది ఒక వెరైటీ మొక్క. చాలా వెరైటీస్ ఉన్నాయి ఈ గార్డెన్లో. నిన్న కూడా మీకు కొన్ని చూపించాను. కొన్ని రాధా మనోహర్ అవి పెడదామని ఈరోజు, నిన్న లాంగ్ వీడియో అయిపోయిందని ఈరోజు కూడా ఒక వీడియో పెట్టాను అనమాట. ఈ ఈ స్నేక్ ప్లాంట్కి సంబంధించినవన్నీ పెడదాం అనుకున్నాను. చూడండి ఇవి ఒకటి. ఇప్పుడు అన్నీ ఈ వేసవికాలం వచ్చినప్పటికీ ఫ్లవర్స్ వస్తాయి snake plants. చూడండి ఇవన్నీ ములక్కాయలాగా ఉన్నాయి, మన ఇంట్లో ఉంది కదా ఇది.
దీని పేరు చూడాలి, చాలా బాగుంది. స్టాండ్లు అయితే అన్ని రకాలు దొరుకుతాయి మనకి ఇక్కడ. చాలా పెద్ద పెద్ద స్టాండ్లు ఉన్నాయి. ఆ పైన కనిపించేవన్నీ అవే అన్నమాట. మనకి ఇప్పుడు మన గ్లాస్ మీద కూడా పెట్టుకుని స్టాండ్లు దొరుకుతున్నాయి ఇక్కడ. అంటే బయటకు మొక్క పెట్టుకుని ఇలాగా అలాగనమాట. చాలా బాగున్నాయి స్టాండ్లు. మనకి ఎటువంటిదైనా ఇక్కడ దొరుకుతుంది, దొరకందంటూ ఉండదు. మొక్కలకు సంబంధించింది ఏదైనా ఇక్కడ దొరుకుతుందన్నమాట. చూడండి పైన అంతా స్టాండ్లు. ఇది లాంగ్ స్టాండ్, మనం కుండీలో వన్ బై వన్ పెట్టేసుకోవడమే. దాంట్లో పెద్ద పెద్ద స్టాండ్లో ఇంటి ముందు పెట్టుకుని ప్లేస్ లేని వాళ్ళు చక్కగా పెట్టుకుంటే మనకి టెర్రస్ పైన కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ మంచి మంచి రకాల ఫ్లవర్స్ చూడండి చక్కగా ఎంత బాగున్నాయో. ఇవి సీజనల్, కొన్ని సీజనల్ ఫ్లవర్స్ వస్తాయి. ఆ సీజన్ అయిపోయిందంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు మనం వాటిని పెంచలేమన్నమాట. సీజన్ అయిపోయిన వెంటనే చచ్చిపోతుంటాయి. ఈ ప్లాంట్స్ చూడండి, ఈ ప్లాంట్స్ ఇప్పుడు అందరూ చాలా పిల్లలకే పెద్దలకే చాలా అదే నోట్లో వాడుతుంది. ఏంటో చెప్పగలరా? ఇది రోజ్మేరీ ప్లాంట్స్. ఈ ప్లాంట్స్ మనకి దీని ద్వారా చేసిన ఆ లిక్విడ్ని మనం హెయిర్కి పట్టించుకోవడం కానీ, అది డ్రై చేసేసి అమ్ముతున్నారు మనకి. ఇదిగో చూడండి, ఇదొకటి ఫోర్ హండ్రెడ్ ఎంత చెప్పారు వాళ్ళు కుండీల్లో పెట్టినవి. అవి ఏంటంటే ఆ లీవ్స్ అన్నీ డ్రై చేసి అది వాటర్లో మరగబెట్టుకుని ఒక స్ప్రే బాటిల్లో వేసుకుని అది మనం హెయిర్కి స్ప్రే చేసుకోవడం అన్నమాట. చాలా బాగా పనిచేస్తుందంట ఈ రోజ్మేరీ ప్లాంట్స్ అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు ఈ ప్లాంట్స్ పెంచుకోవచ్చు. ఇప్పుడు అందరూ ఎక్కువ ఇదే వాడుతున్నారు. పిల్లలందరూ అయితే బాగా స్ప్రే చేసుకుంటున్నారు హెయిర్కి, బాగా పనిచేస్తుందట. గాజువాక చిన్నగంట్యాడ Keerthana ఒలివా గార్డెన్స్ చూసారు కదా, ఈ నర్సరీలో ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో. ఎలాంటి మొక్క అయినా ఇక్కడ ఈ నర్సరీలో దొరుకుతుంది మనకి. చాలా రకరకాల కుండీలు, స్టాండ్లు అన్నీ కూడా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.